ఇక్కడ ఈనాడు పేపర్లో ఒక మెయిన్ పేపర్లో హైలైట్ అయిన వార్త, ఈ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో రాజకీయ గందరగోళం. మొదటి నుంచి చాలామంది రాజకీయ నాయకులు చెప్తున్నది ఏంటంటే, ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ప్రభుత్వం మీద కొన్ని అటు ఇటు అవుతుంది అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. దాని గురించి నిన్న కేసీఆర్ గారు ఫస్ట్ టైం స్పందించడం జరిగింది. 104 మంది ఎమ్మెల్యేలు ఉంటేనే మా ప్రభుత్వాన్ని కూల్చేందుకు భాజపా యత్నం. అంటే 104 ఎమ్మెల్యేలతో ఉన్న ప్రభుత్వాన్ని మాకు కూల్చడానికి ప్రయత్నం చేసింది బీజేపీ గవర్నమెంట్. ఇప్పుడు 64 ఎమ్మెల్యేలను బతకనిస్తారా అన్నట్టు ప్రశ్నించడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ఉద్యమకాలం నాటి కేసీఆర్ను చూస్తారు. రాబోయే రోజుల్లో ఉద్యమకాలంలో ఎలా ప్రసంగాలైనా ఆయన చేసిన పోరాటాలైనా అలాంటి కేసీఆర్ని మీరు చూస్తారు అన్నట్టు ఇక్కడ నిన్న ప్రకటించడం జరిగింది. తెలంగాణ భవన్లో మీటింగ్లో ఆయన ప్రకటించడం జరిగింది. కవిత అరెస్ట్ కక్ష సాధింపు చర్య అంటే కవిత అరెస్ట్ కూడా కక్ష సాధింపు చర్య అని ప్రకటించడం జరిగింది. ఆయన ఏ విధంగా మాట్లాడాడంటే డీటెయిల్గా, అప్పుడు బిఎల్ సంతోష్ను బీజేపీ జాతీయ నాయకుడు సంతోష్ని అరెస్ట్ చేయడానికి మన ప్రభుత్వం ప్రయత్నించగా దానికి కక్ష సాధింపు చర్య భాగంగా కవితను అరెస్ట్ చేయడం అయినట్టు డీటెయిల్గా చెప్పడం జరిగింది. నిన్న భారత విస్తృత స్థాయి సమావేశంలో కేసీఆర్, నిన్న కేసీఆర్ భారత మీటింగ్లో ఇవన్నీ మాట్లాడడం జరిగింది. ఒకసారి డీటెయిల్గా చూస్తే, వచ్చే సంవత్సర కాలంలో ఏదైనా జరగవచ్చని, లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో రాజకీయ గందరగోళం ఏర్పడే అవకాశం ఉందని భారత అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. 104 మందితో ఉన్న ఎమ్మెల్యేలు ఉన్న భారత ప్రభుత్వాన్ని కూల్చేందుకు భాజపా ప్రయత్నించింది. 64 మంది ఎమ్మెల్యేలు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బతికిస్తుందా? కాంగ్రెస్ ముక్త్ భారత్ ఎజెండాలో ముందుకు వెళ్తున్న భాజపా ఇతర పార్టీల ప్రభుత్వాలను ఎక్కడ వదిలిపెట్టింది, ఇక్కడి ప్రభుత్వాన్ని కూడా వదలదు. కాంగ్రెస్లో టీం వర్క్ లేదు, స్థిరత్వం లేదు. కాంగ్రెస్ చీల్చాలని భాజపా వాళ్ళు ప్రయత్నం చేసినా కరడుగట్టిన నేతలు వెళ్లరు. అలా జరిగితే భారత్కు మద్దతు ఇస్తామని కొందరు కాంగ్రెస్ నేతలు నాతో చెప్పారు. ఎంఐఎం కూడా వెళ్ళదు. ఏ రాజకీయ గందరగోళం ఏర్పడినా భారత్కే మేలు జరుగుతుంది. సో ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీకి మంచి జరుగుతుంది అన్నట్టు కేసీఆర్ గారు ఒక ప్రకటన జరిగింది. ఇది ఒక స్ట్రాటజీ అనుకోవచ్చు. ఏ విధంగా అంటే, ఇప్పుడు రాష్ట్రంలో ఎంపీ ఎలక్షన్ తర్వాత రాష్ట్రంలో గందరగోళ పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ని ఎవరైనా వీడితే మీరు ప్రమాదంలో పడతారు అన్నట్టు ఒక వారి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ఒక హెచ్చరికగా ఈయన ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి ఏంటంటే అక్కడ ఎవరు విచ్ఛిన్నమైనా కూడా వాళ్ళ మద్దతు మనకు వస్తుంది. సో మన ప్రభుత్వం ఏర్పడదని కేసీఆర్ గారు చెప్పడం జరుగుతుంది. కేసీఆర్ గారు ఏ విధంగా అంటే ఒక స్ట్రాటజీ అనుకోవచ్చు. వారి ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి ఇది ఒక స్ట్రాటజీ అని చెప్పొచ్చు. ఏదేమైనా ఎంపీ ఎలక్షన్స్ తర్వాత రాజకీయాల్లో ఒక సంచలనం జరగవచ్చు. పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ఏం కాదు, ఒకవేళ పైన మోడీ ప్రభుత్వం ఏర్పడ్డదంటే రాష్ట్ర రాజకీయాల్లో కొంచెం పెనుమార్పులు అయితే జరిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి మనకు. సరే, ఇది ఈ కేసీఆర్ గారికి సంబంధించిన వార్త.